నా హృదయంలో దేవుడుంచారు. ఆడపిల్ల తల్లిదండ్రులంటే ఎందుకంత అలుసు? ఆడపిల్ల తల్లిదండ్రులంటే అలుసా? టైటిల్ చూశారు కదా. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు ఆయా సందర్భాల్లో ఆయా స్థలాల్లో మాట్లాడేటప్పుడు, అన్న మామ అల్లుడు కాళ్ళు గడగొచ్చా ఏదో అంటారు కదా, కాళ్ళు గడిగి కన్యాదానం చేయాలి అని ఏదో ఒక మాట ఉందట, నాకంత వివరం తెలియదు. ఆడపిల్ల తల్లిదండ్రులంటే అణిగొండాలా? ఆడపిల్ల తల్లిదండ్రులు అల్లుడిని చూసి గడగడలాడాలా? ఆడపిల్ల తండ్రి అల్లుడు ముందు కుర్చీ మీద కూర్చోకూడదా? ఆడపిల్ల తల్లి అల్లుడు ముందు కుర్చీ మీద కూర్చోకూడదా? ఏంటి అసలు దేవుని వాక్యం ఏం చెప్తుంది? చాలామంది అడుగుతూ ఉంటారు. దైవజనమ, పరిశుద్ధ లేఖనాల్లో మామ అల్లుళ్ళు, అత్తా కోడళ్ళు ఆడపిల్ల తల్లిదండ్రులను ఎలా గౌరవించారో, ఆ ఆడపిల్ల తల్లిదండ్రులు కూడా అల్లు పట్ల ఎలా వ్యవహరించారో ఒక దివ్యమైన సంగతి మీకు గుర్తుకు తెస్తా. దైవజనుడైన మోషే మహా గొప్ప నాయకుడు. నాలుగు వందల నలభై సంవత్సరాల ఇశ్రాయేలీల చరిత్రలో ఏ ఇశ్రాయేలీయుడు చేయలేని ఒక అద్భుత కార్యం దైవజనుడైన మోషే జరిగించాడు. ఐగుప్తు దాస్యత్వం నుంచి ఇశ్రాయేలీని విడిపించి పాలు తేనెలు ప్రవహించే వాగ్దాత దేశానికి తీసుకుని వెళుతున్న మార్గంలో మోషే మామ మోషే భార్యను తన ఇద్దరు పిల్లలను తీసుకుని మోషేను కలవటానికి వచ్చాడు. ఈ వార్త మోషేకు చేరవేయమని యిత్రో చెప్పాడు. ఆ వార్త విని మోషే ఎలా స్పందించాడు? మామ అల్లుళ్ళు ఎలా ఉండాలి, అల్లుడు అత్తామామల పట్ల ఎలా ప్రవర్తించాలి, ఇట్టే మనకు అర్థమవుతుంది. చూడండి, నిర్గమకాండం పద్దెనిమిదో అధ్యాయం ఐదో వచనం నుంచి నేను చదువుతాను, మీరు కూడా గమనించండి. మోషే మామ అయిన యిత్రో అతని కుమారులిద్దరిని అతని భార్యను తోడుకొని అరణ్యములో దేవుని పర్వతము దగ్గర దిగిన మోషే యొద్దకు వచ్చెను. యిత్రో అను నీ మామనైన నేనును నీ భార్యయు ఆమెతో కూడా ఆమె ఇద్దరు కుమారులు నీ యొద్దకు వచ్చి ఉన్నామని మోషేకు వర్తమానము పంపగా, మోషే తన మామను ఎదుర్కొనబోయి వందనము చేసి అతన్ని ముద్దు పెట్టుకొను.